సంగారెడ్డి జిల్లా బీరంగూడలో చోటు చేసుకుంటున్న పరువు హత్య ఘటన మరోసారి ప్రేమ పేరుతో జరుగుతున్న క్రూర దాడుల్ని రాష్ట్రం ముందుంచింది. బీటెక్ చదువుతున్న ఇరవై ఏళ్ల యువకుడిని ఇంటికి పిలిపించుకుని హతమార్చిన ఈ కేసు సమాజాన్ని కుదిపేసేంత తీవ్రతతో బయటకొచ్చింది. ప్రేమను అంగీకరించలేక కుటుంబ సభ్యులు చేపట్టిన ఈ దారుణానికి సంబంధించిన వివరాలు ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్నాయి. ఇరవై ఏళ్ల శ్రావణ్ సాయి మైసమ్మగూడలోని సెయింట్ పీటర్స్ ఇంజనీరింగ్ కాలేజ్లో రెండో సంవత్సరం చదువుతున్నాడు. అతను కుత్బుల్లాపూర్లో గదిని రెంటుకు తీసుకుని ఉంటున్నాడు. పంతొమ్మిదేళ్ల యువతి శ్రీజ, శ్రావణ్ సాయి ప్రేమించుకుంటున్నారు. నిజాంపేట్ ప్రగతి నగర్లో టెన్త్ చదువుతున్నప్పటి నుంచి ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉండేది. ఆ స్నేహమే ప్రేమగా చిగురించి ప్రేమగా మారింది. ఆ తర్వాత ఇద్దరూ వేరువేరు ప్రాంతాల్లో ఉన్నత చదువులకు వెళ్లినా వారి ప్రేమ మాత్రం కొనసాగుతూనే వచ్చింది. ఈ విషయం శ్రీజ ఇంట్లో తెలిసిపోవడం, తనకు పెళ్లి సంబంధాలు చూడడంతో తనను పెళ్లి చేసుకోవాలని శ్రావణ్పై శ్రీజ పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తెచ్చినట్లు సమాచారం. ఈ క్రమంలోనే శ్రీజ కుటుంబ సభ్యులు పెళ్లి గురించి మాట్లాడదామని హాస్టల్లో ఉన్న శ్రవణ్ను డిసెంబర్ పది సాయంత్రం బీరాగూడలోని తమ ఇంటికి పిలిపించుకొని తర్వాత ఇంటికి వచ్చిన శ్రావణ్ సాయిపై క్రికెట్ బ్యాట్తో శ్రీజ కుటుంబ సభ్యులు దాడి చేయడంతో శ్రావణ్ ఘటనా స్థలంలోనే కుప్పకూలిపోయాడు. దీంతో తీవ్రంగా గాయపడ్డ శ్రావణ్ని ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించి పారిపోయారు. శ్రావణ్ పెదనాన్న ఇచ్చిన కంప్లైంట్తో మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అయితే శ్రావణ్ని కావాలని హత్య చేసి ప్రమాదకరంగా చిత్రీకరించారని, అంతకు ముందే తమకు బెదిరింపులు వచ్చాయని, ఆస్తి విషయాలు కూడా మాట్లాడారని, ఇప్పుడు మా అబ్బాయిని ఉద్దేశపూర్వకంగానే పిలిపించి చంపేశారని, ఇంట్లో జరిగిన గొడవల్లో యువతి తల్లి శ్రావణ్ని బ్యాట్తో కొట్టడంతో చనిపోయాడని, అయితే ఇప్పుడు తన కూతుర్ని కొడుతున్నప్పుడు శ్రావణ్ సడన్గా అడ్డు రావడంతో బ్యాట్ తగిలి చనిపోయినట్లు చెబుతున్నారని శ్రావణ్ కుటుంబ సభ్యులు చెబుతుంటే యువతి తల్లి కూడా సంచలన విషయాలు వెల్లడించింది. తన కూతురు నాలుగు నెలల గర్భవతి అనే విషయం తనకు తెలియడంతో తన కూతురు శ్రావణ్ సాయికి మెసేజ్ చేసిందని, ప్రెగ్నెన్సీ విషయం మా అమ్మకి తెలిసిపోయింది అని శ్రావణ్కి చెప్పడం, వెంటనే శ్రావణ్ ఇంటికొచ్చాడని, ఆ టైంలో తన కూతురును కొడుతుంటే మధ్యలో అడ్డుపట్టాడని, తప్పు చేసింది కాబట్టే తన కూతురును కొట్టానని, అయితే శ్రావణ్ మధ్యలో రావడంతోనే తనకు దెబ్బలు తగిలాయని, ఇంకొకరి పిల్లలని నేనెందుకు కొడతానని చెప్పుకొచ్చింది. అంతేకాదు, ఆ అబ్బాయి ఎవరో కూడా నాకు తెలియదని, అడ్డుపడ్డాడు కాబట్టే దెబ్బలు తగిలాయని చెప్పింది. తాను ఒక్కసారి కూడా అతడిని చూడలేదని, అతడితో మాట్లాడలేదని స్పష్టం చేసింది. ఇలా ఈ ఘటన ప్రేమ, కుటుంబ ఒత్తిడి, శ్రీజ ప్రెగ్నెంట్ అనే అంశాల కేసును మరింత సున్నితంగా మార్చేశాయి. దీంతో అమీన్పూర్ పోలీసులు ఇంటి సీసీటీవీ ఫుటేజ్లు, ఫోన్ కాల్ డేటా, మెసేజ్ లాగులు, ఆసుపత్రి ఎమ్మెల్సీ నివేదిక వంటి కీలక సాక్ష్యాలను సేకరిస్తున్నారు.
శ్రావణ్ ఒంటిపై ఉన్న గాయాల దాడి తీవ్రతను సూచిస్తున్నాయని పోలీసులు చెబుతున్నారు. మరోవైపు యువతి తల్లి చెప్పిన కథనం, శ్రవణ్ కుటుంబం చేసిన ఆరోపణలు రెండు పరస్పర విరుద్ధంగా ఉండడంతో దర్యాప్తు అధికారులు కొన్ని కోణాలను పరిశీలిస్తున్నారు. ఇక శ్రావణ్ మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి పంపగా నిందితుల నిర్ధారణ, వారి నిజమైన ఉద్దేశ్యం, ఘటన జరిగిన క్షణాల్లో ఏం జరిగింది అన్నది ఫోరెన్సిక్ నివేదికలు వచ్చే వరకు చెప్పలేం. పరువు ప్రతిష్ట పేరుతో ఒక యువకుడి ప్రాణం పోవడం పట్ల స్థానికంగా తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ప్రేమించి పెళ్లి చేసుకోవాలని కోరుకున్న ఇద్దరి కథ ఇంత విషాదకరమైన మలుపు తిరగడం సమాజం నిలదీసిన ప్రశ్నలను ముందుకు తెస్తోంది. నిజాలు వెల్లడయ్యేంత వరకు ఈ కేసు ఇంకా మరిన్ని సంచలన వివరాలు బయటకొచ్చే అవకాశం ఉందని విచారణాధికారులు సూచిస్తున్నారు. మరి ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారు కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.